ఎంతో చరిత్ర ఉన్న మరి తెలంగాణ మరొక్కసారి బంగారు తెలంగాణ కావాలని, అందరి తెలంగాణ కావాలని, సమాన అవకాశాల తెలంగాణ కావాలని, దేశంలోనే నెంబర్ 1 తెలంగాణ కావాలని ఈరోజు మల్దకల్ నుండి, దారూరు నుండి, గట్టు నుండి, బలిగెర నుండి, అనంతాపురం నుండి, బీచ్పల్లి నుండి, గద్వాల పట్టణంలో నలుమూలల నుండి, ఇక్కడ కేటీ దొడ్డి నుండి మరి ఇక్కడికి వచ్చిన తెలంగాణ రాష్ట్ర సమితి కార్యకర్తలందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. నిజానికి బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గారు ఇంతకుముందు మన సోదరుడు అభిలాష్ రావు గారు చెప్పినట్టుగా నిరంతర కృషి వలుడు. నేను నిన్న ఒక మీటింగులో, మన పార్టీకి సంబంధించిన మీటింగ్లో వారిని కలవడం జరిగింది. ఉదయం 9 గంటలకు మీటింగ్ ఉంటే 8:30కే, ఉదయం 6 గంటలకే గద్వాల నుండి బయలుదేరి వచ్చాడు. ఇలాంటి రాజకీయ నాయకులను కేవలం పాశ్చాత్య దేశాల్లోనే చూస్తాం, ఇండియాలో చూడలేము. నేను వారితో ఇంకొక గెస్ట్ రావాల్సి ఉండే, మరి ఆ గెస్ట్ వచ్చేంత వరకు వారు మరి పిచ్చాపాటి కబుర్లు మాట్లాడకుండా ఈరోజు జరగాల్సిన మీటింగుకు సంబంధించి ఏమేమి ఏర్పాట్లు చేయాలనేది వందల కాల్స్ అక్కడి నుంచి మాట్లాడుతున్నాడు మిత్రులారా. అదేవిధంగా తన నియోజకవర్గంలో ఉండే ప్రజల సమస్యలన్నీ అందరికీ చెప్పడం కోసం, వాటిని పరిష్కరించడం కోసం ప్రభుత్వ అధికారులతోని నిరంతరంగా ఆ ఉన్న అర్ధ గంటలు కూడా ఫోన్లలో మాట్లాడుతున్నాడు. నేను కృష్ణమోహన్ రెడ్డి గారు, మీకింత ఎనర్జీ ఎక్కడి నుంచి వచ్చిందంటే, సార్ నా ఎనర్జీ అంతా నా కార్యకర్తలు. నిజంగా వారి కృషి వల్ల ఈరోజు నడిగడ్డ కేంద్రమైన గద్వాలలో ఒక నర్సింగ్ కళాశాల కానీ, లేకపోతే ఒక మెడికల్ కళాశాల కానీ, అదేవిధంగా గద్వాల పట్టణం ఆధునీకరణ కానీ, మరెన్నో గొప్ప గొప్ప చారిత్రాత్మకమైన విషయాలు ఇక్కడ జరిగినాయి. స్వతంత్ర భారతదేశంలో గద్వాలకు ఒరగని ఎంతో మేలు బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గారి సమయంలో జరిగింది.
వారిలో ఇంకొక గొప్ప లక్షణం ఏంటంటే మితభాషి, తక్కువ మాట్లాడడం, ఎక్కువగా పనిచేయడం. అవునా కదా? మరి మిత్రులారా, ఇలాంటి ఒక గొప్ప నాయకుడి మార్గదర్శనంలో మీరందరూ నడుస్తున్నందుకు మీరు చాలా చాలా అదృష్టవంతులు. అందుకొరకే ఇంతకుముందు పెద్దలు నాతో మాట్లాడిన ముందు పెద్దలు, వేదిక మీద ఉన్న అందరూ పెద్దలు మాట్లాడిన విషయాల్లో నేనైతే ఆశ్చర్యపోలేదు మిత్రులారా. వారు నిజంగా కృష్ణమోహన్ రెడ్డి గారు సార్ ఈసారి 1,00,000 ఓట్ల మెజారిటీతో తప్పకుండా ఈ నడిగడ్డ మరొకసారి బీఆర్ఎస్ అభ్యర్థిని పార్లమెంటుకు పంపిస్తుందని వారు చెప్పడం జరిగిందంటే వాళ్ళకి ఎంత కాన్ఫిడెన్స్ ఉంది, ప్రజలతో ఎంత అవినాభావ సంబంధం ఉందో ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా. ఈరోజు తెలంగాణలో ఒక విపత్కరమైన పరిస్థితుల్లో కరువుతో రైతులు కన్నీళ్లు పెట్టుకొని చావు అంచులకు చేరుతున్న ఈ సమయంలో మనం ఇక్కడ కూర్చున్నాం. ఈరోజు మనం కరెంటు లేని ఈ సమావేశ మందిరంలో కూర్చున్నాం. ఫ్యాన్లున్నాయి, లైట్లున్నాయి, కానీ కరెంటు సప్లై లేదు. మరి ఒక 3 నెలల క్రితం ఈ పరిస్థితి ఉండేదా మనకు? లేదు. కొంచెం మీడియా వాళ్ళందరూ చూపించండి మిత్రులారా, ఉందా మనకు? లేదు. ప్రతిరోజు కూడా ఇక్కడ మీటింగ్ నడుస్తుంటే నాకు కూడా ఈ హాల్కు వచ్చే అదృష్టం కృష్ణమోహన్ రెడ్డి గారు ఒకసారి కల్పించింది. కాశ్మీర్కో, కన్యాకుమారికో, స్విట్జర్లాండ్కో, లేకపోతే ఇంకెక్కడో కుటుంబాలతో కలిసి విహారయాత్రకు పోయి అసిస్టెంట్లకు నియోజకవర్గం అప్పచెప్పిపోతారు. కానీ కృష్ణమోహన్ రెడ్డి గారు వేలాది మంది యువతను ఇదే సమావేశ మందిరంలో కూర్చోబెట్టి కేసీఆర్ స్టడీ సర్కిల్ అని చెప్పి ఒక స్టడీ సర్కిల్ ఏర్పాటు చేసి ఒక రిటైర్డ్ ఉపాధ్యాయుడి చేతిలో ఆ స్టడీ సర్కిల్ పెట్టి దానికి, సార్ మీరు నడిగడ్డ బిడ్డనే, ఒకసారి వచ్చి మీ జీవిత చరిత్ర ఈ పిల్లలకు చెప్పండి, వీళ్ళ లోపల నుంచి ఎంతో మంది ప్రయోజకులు అవుతారని నన్ను ఎర్రటి ఎండాకాలంలో వారు కూడా అదే చెమటతో మరి ఇక్కడ కూర్చొని వాళ్ళందరికీ కూడా విద్యాబుద్ధులు నేర్పించిన గొప్ప దార్శనికుడు ఇవాళ మీ ఎమ్మెల్యే ఉన్నాడు. మీరందరూ కూడా చాలా.